సౌలు కుమారుడగు యోనాతానునకు కుంటివాడగు కుమారుడు ఒకడుండెను. యెజ్రెయేలు నుండి సౌలును గురించియు యోనాతానును గురించియు వర్తమానము వచ్చినప్పుడు వాడు ఐదేండ్లవాడు. వాని దాది వానిని ఎత్తికొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడాయెను. వాని పేరు మెఫీబోషెతు.
చూసారా ఎలాగయ్యాడు అంటే, పుడతాం బాగానే పుట్టాడు అమ్మా, పుడతాం బాగానే పుట్టాడు. పరిగెట్ ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు పరిగెడతా పరిగెడతా కింద పడిపోయాడు. మనం కూడా పాపంలో పడిపోతూ ఉంటాం. మనం పాపంలో దేవునికి దూరంగా పరిగెడుతున్నప్పుడు పడిపోయే ఆస్కారం ఉంటుంది. పడిపోయిన వారిని ప్రేమించే దేవుడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు పడిపోయిన వారిని ప్రేమించే దేవుడు. అయితే లోదిబారులో ఉన్నాడు. ఉన్నప్పుడు మెఫీబోషెతు ఆ ఫిజికల్గా, ఇమోషనల్గా, ఆధ్యాత్మికంగా లేకపోతే మానసికంగా కృంగిపోయి ఉన్నాడు. కృంగిపోయి ఉన్న మెఫీబోషెతును జ్ఞాపకం చేసుకున్న దావీదు. ఈరోజు ఎవరైతే మన గృహాల్లో కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే మన గృహాల్లో ఎవరికైనా అవసరత ఉందో, ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే ఏదన్నా అవసరత ఉంది వాళ్ళని పలకరిస్తే మనం సహాయం చేయవలసి వస్తుందేమో అని పలకరించడం లేదు. ఎందుకురా నాయన వాళ్ళని పలకరిస్తే మళ్ళీ నేను ఏదన్నా చేయవలసి వస్తుందేమో, అంత సెల్ఫిష్ పీపుల్ అయిపోయాం మనం. కానీ దేవుడు ఇక్కడ మనం చూసినట్లయితే కుంటివాడే కుంటివాడిని ప్రేమించిన దావీదు. ఈ క్రిస్మస్ మాసంలో మనం వండుకొని తినేస్తామే కాదు, ఎప్పుడు చెప్తాను నేను, క్రిస్మస్ మాసం అంటే ఎవరైతే కష్టం నష్టంలో ఇరుకులు ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే పండగ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో, ఈ మెఫీబోషెతు వంటి పరిస్థితులు ఉన్న వారికి మనం వెళ్ళి సహాయం చేయాలి, వారిని జ్ఞాపకం చేసుకోవాలి, వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి వారిని? చూడండి కీర్తన నూట మూడవ కీర్తన రెండవ వచనం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఏ ఉపకారము, ఒకటి కాదు, దేనిని యెహోవా దేవుడు దావీదుకు చూపించిన దయను మర్చిపోలేదు కాబట్టి కుంటివాడు అయిన మెఫీబోషెతును ప్రేమిస్తున్నాడు. కుంటివాడైన మెఫీబోషెతు గురించి పలకరించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆయన మనల్ని దీవించాడు, పేదరికంలోంచి లేవనెత్తాడు, ఉద్యోగం లేనుడు ఉద్యోగం దయచేశాడు, ఆ అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆ ఆరోగ్యాన్ని ప్రసాదించాడు, మనం ప్రార్థించగా ప్రార్థన ఆలకించాడు. ఈరోజే ప్రొద్దున ఒక దంపతులు ఫోన్ చేసి ఒక శుభవార్త వారు పంచుకున్నారు. పంచుకొని వారి గురించి ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు, గర్భఫలం ఇవ్వాలి, గర్భఫలం ఇవ్వాలని. ఆ చెల్లి తమ్ముడు ఫోన్ చేసి, అన్న ఈరోజు దేవుడు మా గర్భాన్ని తెరిచాడు అని ఇద్దరు భార్యాభర్తలు చెప్తుంటే అసలు నా కంట్లో కన్నీళ్ళు వచ్చేసాయి. ఎందుకు తెలుసా? ప్రభువా మరొక్కసారి నా విశ్వాసాన్ని కనపరిచినందుకు వందనాలు ప్రభువా.
మరొకసారి, ఎప్పుడు నేను ప్రార్థించినప్పుడు ఆ జవాబు వచ్చి నేను విన్న వెంటనే నాకు నేను ప్రభువా వందనాలు ప్రభువా, నీవు చేసిన ఉపకారములలో దేని మరువను. ఎంత గొప్ప దేవుడు. మనం సేవించి ఆరాధించి పూజించి మనము ఆ, ఆ అనుసరించే దేవుడు హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఇక్కడ కుంటివాడైనా సరే, మీ ఇంట్లో ఎవరైనా కొంచెం ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందేమో, లేకపోతే కొంచెం ఏదైనా ఫిజికల్గా బాగాలేదేమో, వాళ్ళని ప్రేమించండి. మీ స్నేహితుల్లో ఎవరన్నా, మీ ఆఫీస్లో ఎవరన్నా, మీకు తెలిసిన వారు, రిలేటివ్స్లో ఎవరన్నా ఉంటే మెఫీబోషేతు వంటి పరిస్థితి ఉండవసరం లేదు. కానీ ఏదో ఒక కొరత ఉంటుంది, అందరూ ఒకలాగా ఉండరు. ఏదన్నా కొరత ఉంటే వారిని హేళన చేయకండి, వారి గురించి గాసిప్ చేయకండి, కానీ వారిని ప్రేమించండి, వారి గురించి ప్రార్థించండి. సాధ్యమైనంత వరకు సహాయం చేసే కృపను మీరు దయచేయండి.